హాయ్ ఫ్రెండ్స్, మేము ఈ మధ్య గోల్కొండ కోట వెళ్ళామండి. అసలు ఈ కోట చూస్తుంటేనైతే ఎంత అద్భుతమైన కోట అంటే మన తెలంగాణలో ఉండడం మన అదృష్టం అండి ఇది. అసలు ఈ రెండు కళ్ళు సరిపోవండి కోట చూడడానికి. నాకైతే చాలా బాగా నచ్చింది. హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళినా ఈ కోట వెళ్ళాలని అనిపిస్తుంది. ఈ కోట ప్రాముఖ్యత ఏంటంటే కాకతీయులు పదకొండవ శతాబ్దంలో ఈ కోటని నిర్మించారండి. ఈ కోటని గొల్లకొండ కోట అని ఎందుకంటారంటే ఒక గొల్ల అతను ఇక్కడ ఈ అమ్మవారు ఉంది కదండి, ఈ అమ్మవారిని కనుగొ ఇక్కడ ఆషాఢంలో మొదటి బోనాలు ఈ అమ్మవారికి సమర్పిస్తారండి. ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది బోనాలు అనేది. ఫతే దర్వాజా ఉంటుందండి. ఈ ఫతే దర్వాజా దగ్గరకు వచ్చి మనం చప్పట్లు కొట్టామనుకోండి, దీన్ని విజయ దర్వా విజయద్వారం అని కూడా అంటారండి. ఇక్కడ మనం చప్పట్లు కొడితే చప్పట్లు కొడితే పైన వినిపిస్తుందండి. అంతేకాకుండా మళ్ళీ ఈ దర్వాజా దగ్గర మనం నిశ్శబ్దంగా మాట్లాడినా కోట పైన ఖచ్చి మంచిగా వినిపిస్తుందంట అండి. ఇక్కడ మళ్ళీ వజ్రాలకు కూడా ప్రసిద్ధి అండి పూర్వకాలంలో. అసలు నాకైతే ఈ కోట అయితే చెప్తుంటే వాళ్ళు గైడ్స్ చాలా అద్భుతంగా అనిపించిందండి. చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. టైం ఎలా గడిచిపోయిందో అర్థం కావట్లేదు. మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ అయిపోయింది. అసలు ఎంత బాగుందంటే మేము వెళ్ళడానికి ఇందులోకి వెళ్ళడానికి టికెట్ తీసుకుంటారండి. Twenty five each one twenty five rupees పడుతుందండి. మాకైతే చాలా బాగా నచ్చిందండి కోట. మీరు కూడా హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా ఇక్కడికి వెళ్ళండి. ఇలాంటి టూరిస్ట్ ప్లేసులు చూస్తే మనకి నాలెడ్జ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ కోటలో ఇంకా చూడాల్సిన ఎన్నో ప్లేసులు ఉన్నాయండి. అసలు మాకు ఒక డే సరిపోలేదు. మేము నడుచుకుంటా పైకి వెళ్ళాము. మాకైతే కాళ్ళు అయితే చాలా నొప్పేసాయి. చూడడానికి రెండు రోజులు పడుతుందండి ఈ కోట. అన్ని విచిత్రమైన కట్టడాలు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ మనకి కంచర్ల గోపన్న రామదాసు కదండి, అతను రాముడి కోసం గుడి కట్టాడు కదా రామాలయం. అందుకు అతన్ని చెరసాలలో వేస్తారు కదండి. ఆ చెరసాల కూడా ఇక్కడ ఉందండి. మేము వెళ్ళాము, లాస్ట్లో ఫోటో క్లిప్ పెట్టాను. ఇక్కడ రామదాసు ఉన్నాడని నిదర్శనం విగ్రహాలు చూడండి. రాముల వారు, ఆంజనేయుల స్వామి వారు ఉన్నారండి. అసలు కళ్ళకు కట్టినట్టు ఆ రోజుల్లో ఉన్నారనడానికి నిదర్శనం ఈ ప్రాచీన కట్టడాలేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.